బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2024లో జరగబోయేవి ఇవే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలో చాలా విషయాలు నిజంగానే మారాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతికి వెళ్లే దారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతారని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంకే వేస్తాడు. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది. బనగానపల్లెలో పాతరం మీద చింత చెట్టుకి బూజులు పూస్తాయి. రాయదుర్గంలో వీర ధర్మాలను చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలం వదిలి వింధ్యాపర్వతానికి వెళతాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీకుమారస్వామి ఆలయం వారం రోజులు మూసివేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగుళూరులోని వైశ్యకులంలో మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచికామాక్షి కనులెర్ర చేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుంది అని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగా నది తాకుతుందని చెప్పారు. జలప్రళయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణా నదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. 2060 నాటికి ప్రపంచ జనాభా అంతా సగం పడిపోతుంది. ఈశాన్య దిక్కులో విషవాయువుతో ఎంతో మంది కన్ను మూస్తారని ఆయన చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులని అతలాకుతలం చేస్తాయి. రాబోయే 2024లో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. 2024లో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇవి హత్యలకు దారి తీస్తాయి అని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. 2024 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుంది. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనాలు కన్ను మూస్తారు. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మం గారు ముందే ఊహించి చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది.
బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఇప్పటివరకు జరిగిన నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం 40 రోజులు పాటు మూతపడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా కాశీలో వరదలు రావడం వల్ల కలరా వ్యాపించడంతో కాశీకి ఎవరూ వెళ్లలేదు. నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంట్ బల్బ్స్ వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి అని చెప్పారు. అంటే ఇప్పుడు మనం వెహికల్స్ వాడుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. దీని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరిగిపోతుంది. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు పరిపాలించారు. అడవి మృగాలు పట్టణాలు, గ్రామాలలో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయి అని చెప్పారు. ఇలాంటి వార్తలు మనం ప్రతిరోజూ చూస్తూనే ఉంటాం. ఒక వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. అంటే ఇందిరాగాంధీ. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. భర్తలను భార్యలు ఎలుతారు. వేప చెట్టుకు అమృతం కారెను. మట్టు ఆరని బిడ్డలు మాట్లాడతారు. ఆకాశాన పొగ మంటలు పుట్టెను. ఆరు మతాలు ఒక్కటి అయ్యెను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించెదరు. ఒకరి భార్య మరొకరి పాలు అయ్యెను. పుణ్యపురుషులు పుణ్య స్త్రీలు బతికేరు. పుణ్య స్థలంబులు చెడేను. దేవతా స్థలంబులు పాపాత్ములచే నష్టమాయెను. నిక్షేపాలు బయలుపడును. చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలు అవుతాయి. కాముకత్వము పెరుగుతుంది. ఉత్తములైనవారు అల్పులకు దాసితనం చేసేరు. కోటి విద్యలు ఉన్న కూడు లేక మాడిపోతారు.